ఈరోజు ఏం జరుగుతూ ఉంది? ఒక్కరికి కూడా ఒక్కటి కూడా పడకపోగా జరుగుతూ ఉన్న దారుణాలు ఏమిటి అని అంటే, చదువుల రంగమే తీసుకుంటే అప్పుడే టోఫుల్ అనే ఇంగ్లీష్ మీడియం, టోఫుల్ అనే సబ్జెక్టు, టోఫుల్ అనే పీరియడ్, పిల్లలకు గొప్పగా ఇంగ్లీష్ నేర్పించే సబ్జెక్టు, గొప్పగా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే పరిస్థితి ఉండే టోఫుల్ అనే పీరియడ్ను ఎత్తేసినారు. ఇంగ్లీష్ మీడియం చదువులు ఇక గవర్నమెంట్ బడుల్లో మామూలుగా బాగా జరుగుతాయి అన్న ఆశ పక్కకి నెట్టేశారు. గోరుముద్ద ద్వారా రోజుకొక మెనూతో చిన్న పిల్లలకు పెట్టే భోజనం ప్రశ్నార్థకం అయ్యింది. డిసెంబర్లో పిల్లలకు అందరికీ కూడా 8వ తరగతి పిల్లలకు ట్యాబులు ఇస్తారా అన్నది ఇంతవరకు ఆర్డర్లే ఇవ్వలేదు, అది కూడా ఒక క్వశ్చన్ మార్కే. ఇవన్నీ కూడా అప్పుడే విద్యారంగంలో మొదలైపోయి అన్నీ కూడా ప్రశ్నార్థకం. హెల్త్కి సంబంధించి, ఆరోగ్య రంగానికి సంబంధించి చూస్తే ఆరోగ్యశ్రీ బకాయిలు 1800 కోట్లు దాటాయి. ఇంతవరకు రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. హాస్పిటల్స్ పరిస్థితి ఎలా ఉంది అని అంటే, ఇంతకుముందు డాక్టర్లు లేని కొరత, జీరో వేకెన్సీ పాలసీ అనేది తీసుకొచ్చి డాక్టర్లు లేని కొరత ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఉండకూడదు అన్న పరిస్థితి నుంచి ఈరోజు డాక్టర్లు ఎక్కడ ఉన్నారు అన్న పరిస్థితి లేకి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళిపోయాయి. ఆరోగ్య ఆసరా కనిపించడం లేదు, 104, 108 బిల్లులు లేవు, హాస్పిటల్లో డాక్టర్లు లేరు, మందులు లేవు, పరిశుభ్రత హాస్పిటల్లో అంతకన్నా కూడా లేని పరిస్థితి, ఎవడు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. వ్యవసాయం చూస్తామనంటే మళ్ళీ రైతులు ఈరోజు క్యూలలో నిలబడతా ఉన్నారు విత్తనాల కోసం. వ్యవసాయ పరిస్థితి చూస్తే ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది, ఈ క్రాప్ పోయింది, ఉచిత పంటల బీమా కూడా పక్కన పెట్టేశారు. అన్ని రంగాల్లోనూ ఇదే పరిస్థితి. తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ జన్మభూమి కమిటీలు అంటూ మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ ఆ నాయకులు ఎక్కడున్నారో మళ్ళీ ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిన దుస్థితిలో ఈరోజు మళ్ళీ పాలన సాగుతూ ఉంది. గవర్నెన్స్ అన్నది పూర్తిగా ఎక్కడికి పోయిందో తెలియడంలా. లా అండ్ ఆర్డర్ అయితే నేను చెప్పాల్సిన పనుల, రెడ్ బుక్ పాలన సాగుతూ ఉంది. గ్రామ స్థాయిలో కక్షలను ప్రోత్సహించకూడదు అన్నది పక్కన పెట్టేసి గ్రామ స్థాయిలో ప్రోత్సహిస్తూ మీరు చేసుకోండి, వెనకాల పోలీసులు మేము చూసుకుంటాము అని చెప్పి రెడ్ బుక్ పాలనతో ఈరోజు లా అండ్ ఆర్డర్ను పణంగా పెట్టి ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు. దిశ యాప్ ఏమైందో ఎవరికి తెలియడంలా. ఇంతకుముందు ఏ అక్క చెల్లెమ్మ ఆపదలో ఉన్నా కూడా దిశ యాప్ ఫోన్లో బటన్ నొక్కితే చాలు, 10 నిమిషాల్లో పోలీసు వాళ్ళు వచ్చి ఆ అక్క చెల్లెమ్మకు తోడుగా ఉండే పరిస్థితి నుంచి ఆ దిశ యాప్ ఈరోజు ఏమైందో కూడా అర్థం కావడంలా.
అన్నీ కూడా 2.5 నెలలే. ఇన్ని మంచి పనులు చేసిన మనకే ఈ మాదిరిగా నెంబర్లు వచ్చినప్పుడు, ఇంకా ఆయన ఏ మంచి పని చేయనప్పుడు, అన్ని వ్యవస్థలను నీరు గారుస్తూ ఉన్నప్పుడు, ఇచ్చిన ఏ మాట నెరవేర్చినప్పుడు, అన్ని అబద్ధాలే అని చెప్పినప్పుడు ప్రజలు ఈ మోసాన్ని, మోసపోయాము అన్న ఈ మోసాన్ని వాళ్ళల్లో ఒక కోపంగా తయారవుతుంది. ఎప్పుడైతే మోసం చేసినప్పుడు ఆ మోసంలో నుంచి ఒక కోపం పుట్టినప్పుడు, ఆ కోపం అన్నప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్ ఈ మాదిరిగా జరగాల్సిందే. ఈ 5 ఏళ్లలో కష్టాలు ఉండవా అంటే నేను ఉండవు అని నేను చెప్పను. కష్టాలు ఉంటాయి. కష్టాలు లేకుండా సృష్టి ఉండదు. ఒక చీకటి వస్తుంది, చీకటి వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు పగలు రాక తప్పదు, అదే సృష్టి. కాబట్టి ఈ 5 ఏళ్ళు మన కష్టాలు ఉండవా అంటే ఉంటాయి. కష్టాలు ఏ స్థాయిలో పరాకాష్ఠకు పోవడం నేను చూశాను అని అంటే నన్నే 16 నెలలు జైల్లో పెట్టారు. అంత తీవ్రమైన కష్టాలు కూడా చూశాను. కాబట్టి నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ విషయం, కష్టాలు లేకుండా ఉండవు. కానీ కష్టాలు వచ్చినప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తూ ఉన్నాము, మన వ్యక్తిత్వం ఎలా ఉంది, మన క్యారెక్టర్ ఏమిటి అన్నది మాత్రం మనకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది అన్నది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి.